ఒకసారి పౌర్ణమి రోజున వెన్నెల బాగుంటుంది. అరుంధతి వశిష్ఠుడు కూర్చుని ఉన్నారు. అంటే నువ్వు ఎంత వేషగాడైనా, అంటే ఎంత వేషగాడైనా ఒక మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషిలాగా ఇది అయిపోగల శక్తి ఉన్నప్పటికీ, అంటే
ఆ మనిషిలో అయిపోగల శక్తి ఉంది.
వేషాలు వేస్తారు కదా, లేదా ఒక మనిషి ఎలా ఉన్నాడో అలాగే మనం కూడా అయిపోగల శక్తి ఉన్నప్పటికీ, కానీ అరుంధతిలాగా ఎవరు అవ్వలేరని చెప్తారు. అంటే ఆవిడన్న ప్యూరిటీ అటు ఉన్నది. ఆ విషయం వదిలేదు, దానికి అది కాదు. వీడికి లోపల విశ్వామిత్రుడు మన మీద ఏదో అసూయ ఉంది వశిష్ఠుడికి అనుకునేవాడు ఎవడో
విశ్వామిత్రుడు
పోనీ ఉంటే మట్టుకేముంది, ఇలా చిన్న చిన్న బలహీనతలు ఉన్నాయి ఆయనకు. ఆయన జ్ఞానే, లేకపోతే ఇది గీత ఇప్పుడు దీనికి ఎవరు మరి ఆయనే కదా దీని ఇది కనిపెట్టినాడు ఆయన గాయత్రి మంత్రం కనిపెట్టినాడు ఆయనే. గాయత్రి మంత్రానికి మించిన మంత్రం లేదని భగవాన్ కూడా చెప్పారు. చిన్న చిన్న వీక్నెస్లు ఉండే ఆయనకి, కానీ జ్ఞానే. జ్ఞాని కానివాడు గాయత్రి మంత్రం ఎలా డిస్కవర్ చేస్తాడు? సరే, వశిష్ఠుడినే అరుంధతి కూర్చుని ఉన్నారు. వశిష్ఠుడినే అరుంధతి కూర్చున్నారు.
అరుంధతి
కొంతమంది భార్యాభర్తలు భార్యాభర్తల్లాగా ఉంటారు, స్నేహితుల్లా ఉండరు. కొంతమంది భార్యాభర్తలు భార్యాభర్తల కింద ఉంటారు, స్నేహితులుగా కూడా ఉంటారు. అంటే వాళ్ళు భార్యాభర్తలను అనుకోను, ఫ్రెండ్స్ అనుకుంటాం మనం.
స్నేహితులుగా కూడా
ఏంటి ఫ్రెండ్స్ అనుకుంటాం, అనుకోం అసలు వాళ్ళు హస్బెండ్ వైఫ్ అని అనుకోం, ఫ్రెండ్స్ అనుకుంటాం మనం.
ఫ్రెండ్స్
అంటే ఏంటి ఫ్రెండ్స్ అనుకుంటాం.
ఫ్రెండ్స్
వశిష్ఠుడు అరుంధతి చోట కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఫుల్ మూన్ డే. ఆ రోజున వెన్నెల అంతా వ్యాపించి ఉంది, భూమి అంతా పరిచినట్టుంది, భూమి అంతా పరిచినట్టుంది. వశిష్ఠుడిని అరుంధతి ఏమందంటే, ఈ రోజున, ఈ పూర్ణిమ రోజున వెన్నెల చాలా అద్భుతంగా ఉంది. ఈ వెన్నెలతోటి ఇంకో పూర్ణిమ ఒక వెన్నెలతోటి పోలిక లేదేమో. వెన్నెల నూటికి నూరు పాళ్ళు వెన్నెల అమృతాన్ని కురిపిస్తుంది ఈ రోజున అని అరుంధతి వశిష్ఠుడితో అంటుంది. క్లోజ్గా మాట్లాడుకోవడంలో ఈ రాజుల కంటే బ్రాహ్మల మెరుగమ్మ.
ఈ రాజులు ఏంటి, రాజుల మీద బ్రాహ్మణులు మెరుగండి, వాళ్ళు బాగా మాట్లాడుకుంటారు, అంటే ఓపెన్ హార్టెడ్తో మాట్లాడుకుంటారు. వాళ్ళు ఓపెన్ హార్ట్, ఓపెన్గా మాట్లాడుకుంటారు బ్రాహ్మణ. ఈ రాజులకి అంత అలవాటు లేదండి. ఈ తెలుపు సందులు అక్కడక్కడ నుంచుంటారు అంటారు. ఈవిడ మామూలుగా అంత వశిష్ఠుడు ఈ రోజున వెన్నెల అంటే వెన్నెల చాలా బాగుంది అని అంటే అప్పుడు వశిష్ఠుడు ఏమన్నాడంటే, అవును మరి వెన్నెల పరిచింది, వెన్నెల భూమి అంతా పరిచినట్టే ఉంది, బహుశా మరొక పౌర్ణమి రోజులంత ఉజ్వలంగా లేదేమో మరి.
పరిచినట్టుగా ఉంది.
ఈ వెన్నెల ఎలా ఉందంటే విశ్వామిత్రుడి కీర్తిలా ఉంది. సడన్గా వాడికి ఉన్న వశిష్ఠుడి మీద అసూయపోయింది. నేను ఎందుకు చెబుతున్నానంటే అదే చిన్న బలహీనత ఉంది వాడికి. వశిష్ఠుడు మన శత్రువు అని కానీ కాదు, అంటే అది ఈ మాట వినటంతో అది ఒకటే బలహీనత ఉంది కదా, సడన్గా అది పోయింది. 100 ఉంటే ఎలా పోతాయి? అది ఒకటే బలానికి ఉంది కాబట్టి రాలిపోయింది అంత సడన్గా. అది 100 బలహీనతలు ఉంటే రాలవు. మీకు అర్థమవుతుందా? అలాగే అదే మొన్న అక్కడ పాలకుల మీటింగ్లో చెప్పింది. అది ఒక బలహీనత ఏదైనా చిన్న చిన్న అల్పంగా బలహీనతలు ఉన్నా వాడు రియలైజేషన్ రావచ్చు. కొంతమంది క్రమముక్తులు పోతాయి, కొంతమందికి క్రమముక్తులు పోతాయి.